హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు నేను మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చిట్టి చిట్టి పునుగులు వేయటం చూపిస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ do support. ముందుగా మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండిని తీసుకొని దాంట్లో తగినంత బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్స్ మైదా యాడ్ చేస్తున్నానండి. మైదా అంత హెల్దీ కాదు కాబట్టి ఎక్కువగా వాడుకోకపోవటం మంచిదండి. కొంచెం వంట సోడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇందులోనే కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి, బట్ నేను చేయలేదు. తర్వాత పిండి అంతా బాగా కలుపుకోవాలండి. మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పునుగులు పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. పిండిని మాత్రం బాగా కలపాలండి, అప్పుడే పునుగులు గుల్లగా మంచిగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పిండిని బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిట్టి చిట్టి పునుగులు వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలండి. బాగా హీట్ అయితే పునుగులు వేయగానే వాటంతా అవే పైకి లేస్తాయండి. నేను కొంచెం ముందే వేసాను. ఇలా కళాయికి సరిపడా పునుగులు వేసుకోవాలండి. వేసుకున్నమ్మటే కదపకుండా కొంచెంసేపు ఆగి కలుపుకోవాలి. ఇలా అన్ని బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసి వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మళ్ళీ రెండోసారి కూడా ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకోవాలండి. ఇవి పిల్లలకి మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటాయండి. పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మైదా తక్కువ ఉండి చాలా హెల్దీ అండి. మనం బయట తేకుండా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టడం వల్ల చాలా హెల్తీగా తింటారండి. బయట రీయూజ్డ్ ఆయిల్ ఎక్కువగా వాడతారు. అట్ the same time మైదా కూడా ఎక్కువగా వాడతారండి. ఇలా మనం ఇంట్లో ఓన్గా చేసుకుని తినడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు ఉంటాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని వేరే గిన్నెలో వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా చిట్టి పునుగులు రెడీ అండి. చూడండి ఎంత చాలా బాగా వచ్చాయండి. మనం పల్లి చట్నీ తీసుకుంటే చాలా టేస్టీ.